పుట్టుమచ్చలు అంటే మనందరికీ ఒక రకమైన సహజంగా ఆ పుట్టుమచ్చలు మనకి జన్మతహా ఏర్పడుతూ ఉంటాయి. సరే, ఈ జన్మతహా ఏర్పడే పుట్టుమచ్చల్లో కూడా ఎక్కువ కనపడేదైతే కనుక నల్ల పుట్టుమచ్చలు అనేవి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అయితే నిజానికి ఏంటంటే కొద్దిగా అరుదుగా ఎర్ర పుట్టుమచ్చలు ఒకటి, ఆకుపచ్చ పుట్టుమచ్చలు ఒకటి కూడా మనం చూస్తూ ఉంటాం. అయితే దీంట్లో ఎక్కువ ఏది నిష్పత్తి ఎక్కువగా ఉంటుందంటే కనుక నల్ల పుట్టుమచ్చలు, తర్వాత కొంతవరకు ఆకుపచ్చ, బాగా అరుదుగా అయితే కనుక ఎర్ర పుట్టుమచ్చలు అనేది ఉంటాయి. అయితే ఎప్పుడైతే అరుదనేది ఎక్కడ ఉందో ఎర్ర పుట్టుమచ్చలు ఎవరికైతే మరి ఉంటాయో వాళ్ళకి మరింత అదృష్ట యోగం అనేది ఉండడానికి ఉంటుంది. అయితే ఈ పుట్టుమచ్చలకి కూడా ఒక పుట్టుమచ్చల శాస్త్రం అంటే బలి పడడానికి, బలి పడితే కనుక ఏదాటి ఫలితాలు ఉంటూ ఉంటాయో, అలాగే పుట్టుమచ్చలకని, తర్వాత మనం వెళ్ళేప్పుడు ఏదైనా సరే ఒక పక్షి కానీ బల్లి కానీ మరి ఏదైనా సరే కూస్తే దాని ఫలితాలని, ఇలాంటివి ఎన్నో కూడా అనుభవజ్ఞులు వాళ్ళ అనుభవాన్ని రంగరించుకుని మనకి అందించడం అనేది జరిగింది. అయితే ఈరోజు మనం పుట్టుమచ్చలు ఎక్కడెక్కడ ఉంటే ఏ రకమైన ఫలితాలు ఇస్తాయి అనేది మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా ఈ పుట్టుమచ్చలు అనేవి మగవాళ్ళకి కుడివైపు అయితే కనుక ఎక్కువ అదృష్టం కలిగించడానికి ఉంటుంది. ఆడవాళ్ళకి ఎడం వైపు అయితే కనుక మరింత అదృష్టం కలిగించడానికి ఉంటుంది. అయితే మామూలుగా అసలు మనం పుట్టుమచ్చలు ఒక్కొక్కటి చూద్దాం, ఏ రకంగా ఉంటే ఏ రకమైన ఫలితాలు ఉంటాయి అనేది కనుక. అయితే ఎవరికైతే నుదుటిన పుట్టుమచ్చలు ఉంటాయో వారికి ఇతరుల ఆకర్షణ శక్తి అనేది, అంటే ఇతరులని ఆకర్షించటం, తర్వాత మనం చెప్పే మాటలు అవతల వాళ్ళు ఎంతో కొంత ఆలకించటం, మనకి సహాయం చేయటం అనేది ఉంటుంది. అయితే ఇక్కడ మళ్ళీ మనకి నుదుట అంటే కరెక్ట్గా మధ్యలో ఉండటం అనేది, ఇక్కడ ఈ నుదుటికి మధ్యలో ఉన్నప్పుడు ఇటువంటి ఫలితాలు ఉంటాయి. అలా కాకుండా ఈ రెండు కనుబొమ్మలకి మధ్యలో ఎప్పుడైనా సరే ఒక పుట్టుమచ్చ ఉంటే కనుక వాళ్ళకి ఎంతో కొంత కక్ష సాధించే గుణం ఉంటుంది. అంటే మనకి ఇవాళ ఎవరైనా సరే మనం మాట అనేసారనుకోండి, అవతల వాళ్ళు మన ఏదైనా తిట్టారనుకోండి, ఇంకేదైనా అవమానపరిచారనుకోండి, అలాంటి వాళ్ళది ఎప్పుడైనా సరే జీవితంలో వీళ్ళకి తగిన గుణపాఠం నేర్పాలి అనే ఒక కృతనిశ్చయంతో ఉండే పరిస్థితి సాధారణంగా ఈ రెండు కనుబొమ్మల మధ్య ఎవరికైతే దాన్ని భ్రుకుటి అంటాం, దాని మధ్యలో ఎవరికైతే కనుక ఆ రకంగా పుట్టుమచ్చ ఉంటుందో కొద్దిగా ఆ గుణం ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది మనం చూస్తూ ఉంటాం కంటి గుడ్డులో కూడా చిన్నటి పుట్టుమచ్చలు ఉండటం అనేది. అయితే ఇక్కడ కుడి కంటి అన్ని ఇందాక మనం మొదటి నుంచి చెప్తున్నాం, ఆడవాళ్ళు కొద్దిగా ఎడం వైపు ఉంటే కనుక ఇంకొద్దిగా పాజిటివ్, మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఎడం వైపు ఉంటే పాజిటివ్, మగవాళ్ళకి కుడివైపు ఉంటే పాజిటివ్. సో ఇక్కడ కుడి కన్నులో కనుక మగవాళ్ళకు ఉన్నట్టయితే కనుక వాళ్ళు ఖచ్చితంగా సంపన్నులు అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఎవరికైతే మరి ఇదే కనురెప్ప మీద పుట్టుమచ్చ ఉన్నా కూడా వారు ఎక్కువ సంపన్నులు అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఎడమ భుజం మీద కానీ కుడి భుజం మీద కానీ పుట్టుమచ్చలు ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళు కూడా ధన సంపాదనలో కొంతవరకు ముందుండే పరిస్థితి, లేదా ఆర్థిక అభివృద్ధి కొంత స్థిరంగా ఉండడానికి కానీ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక మరి తర్వాత ఎవరికైతే వెన్ను మీద, మనం ఈ వెన్ను మీద పుట్టుమచ్చ ఒక అగ్రనాయకుడికి కూడా ఉందని ఆయన ముఖ్యమంత్రి అయ్యారని కూడా మనం కొన్ని కథల్లో విని ఉన్నాం, లేదా కొన్ని పుస్తకాల్లో చదివి ఉన్నాం. అలాగే ఎవరికైనా సరే వెన్ను మీద కనుక పుట్టుమచ్చ ఉంటే కనుక వాళ్ళు కూడా ఖచ్చితంగా ఏదైనా సరే నాయకత్వ లక్షణాలు కలిగి ఉండటం కానీ, వారు వారు పనిచేసే సంస్థల్లో కానీ ఎక్కడో అక్కడ ఆ లీడర్షిప్ క్వాలిటీస్ పొందటంతో పాటుగా వాళ్ళు లీడర్స్ అవ్వడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అంటే ఒక సంస్థకి మేనేజర్ అవటము, టీమ్ మేనేజర్ అవటము, లేదా పొలిటీషియన్ అవటము, ఎమ్మెల్యే అవటము, అలా కొంత పెద్ద స్థాయి పదవులు అలంకరించడానికి వెన్ను మీద పుట్టుమచ్చ ఉంటే కనుక అది కొంత దోహదం పడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక మరొక చెవుల మీద ఎవరికైతే పుట్టుమచ్చలు ఉంటాయి అంటే అగ్రభాగాన్ని ఉంటే కనుక వారి కీర్తి మరింత ఎక్కువగా ఉండడానికి ఉంటుంది. అదే కింద భాగంలో కనుక ఉంటే కనుక, అంటే ఈ చెవికి పైగా ఉంటే కనుక వాళ్ళు కీర్తి ప్రతిష్టల్లో ఎప్పుడు కూడా అగ్రస్థానంలో ఉంటారు. అదే ఇక్కడ కింద ఉంటే కీర్తి ప్రతిష్టలు వచ్చినప్పటికీ కూడా తర్వాత తర్వాత మళ్ళీ వాటిని నిలుపుకోలేక కిందకి దిగజారే పరిస్థితి ఉండొచ్చు. కానీ కీర్తి ప్రతిష్టలు అయితే ఎప్పుడో అప్పుడు అనుభవించడం అనేది ఉంటుంది. అది స్థిరంగా నిలవాలంటే అగ్రభాగంలో ఉండాలి. సరే, స్థిరంగా లేకపోవటం అనేది కింద స్థానం అనేది తెలపటం అనేది అయితే ఉంటుంది. ఇక మరి ఎవరికైతే కంఠం మీద పుట్టుమచ్చ ఉంటుందో వారి జీవితం మధ్యస్థంగా ఉండటం అనేది ఉంటుంది. అంటే బాగా అత్యధిక ఎదుగుదల అని చెప్పలేం, మరీ అట్టడుగు స్థాయికి చేరుకోవటం అనేది కూడా చెప్పలేం. అది మెడ మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అవకాశం ఉంటుంది. కానీ ఎవరికైతే ఇలా మెడ వెనక గుంటలాగా ఉండే చోట ఒకవేళ పుట్టుమచ్చ ఉంటే కనుక నీటి దగ్గర కొంతవరకు జాగ్రత్తగా ఉండటం అవసరం. ఒక్కోసారి జల ప్రమాదాలు సంభవించడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక ఎవరికైతే గుండె మధ్య భాగంలో ఉంటారో వారికి కొద్దిగా ప్రేమ వివాహాలు అయ్యే అవకాశాలు ఉంటాయి, లేదా ప్రేమలో పడే అవకాశాలు కూడా ఉంటాయి. ఎవరికైతే ఇక్కడ ఇలా బుగ్గ మీద ముఖ్యంగా ఏదైతే సరే ఇక్కడ మనం ఈ బ్యూటీ స్పాట్ అనేది ఏదైతే ఉంటుందో అక్కడ ఉండటం వల్ల కూడా జనాకర్షణ శక్తి అనేది ఎక్కువగా ఉండటం అనేది అయితే ఉంటుంది. అయితే డబ్బులు ఎంత సంపాదించుకున్నా కూడా ఎక్కువ ఖర్చు అవటం అనేది కూడా ఉంటుంది. అదే పరిస్థితి మనకి అరచేతుల్లో ఉన్నా కూడా ఖర్చు ఎక్కువ ఉండటం అనేది అయితే ఉంటుంది. అలాగే ఎవరికైతే గజ్జల్లో పుట్టుమచ్చ ఉంటుందో వాళ్ళు కొంతవరకు సంపద లేని వాళ్ళు ఎంతో కొంత మరి సంపాదన ఉన్నా నిలుపుకోలేకపోవటం, ఎంతో కొంత కొన్నాళ్ళైనా సరే కొంత పేదరికం అనుభవించడం అనేది అయితే ఉంటుంది. ఎవరికైతే మరి తొడల మీద పుట్టుమచ్చ ఉంటుందో వాళ్ళు పరాక్రమవంతులు అవుతారు. ఏదైనా సరే పోరాడి గెలవగలిగిన సామర్థ్యం ఉండటం అనేది అయితే ఉంటుంది. ఎవరికైతే మరి పాదాల మీద పుట్టుమచ్చ ఎక్కువ ఉంటుందో వాళ్ళు ఎక్కువగా ప్రయాణాలు చేయవలసిన పరిస్థితి కానీ, లేదా ప్రయాణాలతో సంబంధించిన వ్యాపారాల్లో ఉండడానికి కానీ అవకాశం ఉంటాయి. ఇవి పుట్టుమచ్చల్లో కొంతవరకు ఉన్న ఫలితాలు. అయితే నిజానికి ఏంటంటే ఎప్పుడైనా సరే కేవలం ఒక పుట్టుమచ్చల ఆధారంగానే మన జీవితాన్ని ఊహించుకోవటం కాకుండా మన యొక్క ఏదైతే అసలు జాతకం ఉంటుందో ఆ జాతకం ద్వారా అయితే కనుక మరింత వివరమైన ఫలితాలు మనకి రావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఏదైనప్పటికీ కూడా ఈ పుట్టుమచ్చల్లో ఉన్న హెచ్చుతగ్గులు ఎలా ఉన్నా మనం చెప్పిన ఫలితాలు కొంతవరకు యథార్థం అవ్వాలన్నా కూడా సాధారణంగా ఎప్పుడైనా సరే మనం వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల కూడా కొంతవరకు అంటే ఈ పుట్టుమచ్చలు ఎవరికైతే మనం బాగున్నాయని చెప్పామో వారు కొద్దిగా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసినట్టయితే కనుక మరింత మంచి ఫలితాలు పొందడానికి ఉంటుంది. తర్వాత ఎప్పుడైనా సరే ఆర్థికంగా మనం సుస్థిరంగా ఉండాలి అంటే కనుక ఏదైతే మరి ధనాకర్షణ శక్తి కలిగి ఉండే మాల ఏదైతే ఉంటుందో పైరెట్ మాల ధరించడం వల్ల కూడా చాలా శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది.